idtv మన ఉనికి మన వాణి.
టీటీడీ గోశాలలో వందల ఆవుల మృతి చెందాయంటూ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణలు తిరుపతిలో రాజకీయ హీట్ పెంచేశాయి. టీటీడీ తీవ్రంగా స్పందించింది. ఆధారాలు చూపించాలని డిమాండ్ చేసింది. ఇదిలా ఉండగా గోశాలను పరిశీలించేందుకు భూమన వచ్చేందుకు సన్నద్ధమవుతుండటంతో పోలీసులు భద్రత పెంచారు. శాంతియుత ర్యాలీకి అనుమతి లేదని స్పష్టంగా తెలిపిన తిరుపతి పోలీసులు భూమనను కేవలం గన్మ్యాన్లతోనే వెళ్లాలని ఆదేశించారు. ఇంతకీ వాస్తవం ఏంటి? ఈ వివాదం వెనుక రాజకీయ ఉద్దేశాలేమన్నా ఉన్నాయా? ఇప్పుడు తెలుసుకుందాం. తిరుపతిలో ప్రస్తుతం రాజకీయంగా హై టెన్షన్ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఉద్రిక్తతకు కారణం టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న గోశాల వ్యవహారం చుట్టూ టీడీపీ మరియు వైసీపీ నేతల మధ్య తలెత్తిన వివాదం. వైసీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఇటీవల చేసిన సంచలన వ్యాఖ్యలతో ఈ వివాదం ముదిరింది. ఆయన తిరుమల గోశాలలో వందల సంఖ్యలో ఆవులు అనుమానాస్పదంగా మృతి చెందినట్లుగా ఆరోపించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. ప్రభుత్వ వ్యవస్థపై నిప్పులు చెరిగిన ఆయన ఈ విషయాన్ని స్వయంగా పరిశీలించేందుకు గోశాలను సందర్శించినట్లుగా ప్రకటించారు. ఆయన ప్రకటన ప్రకారం ఈ రోజు ఉదయం పది గంటలకు గోశాలను వెళ్లనున్నట్లు తెలిపారు. ఈ పరిణామాల మధ్య భూమన ఇంటి వద్ద పోలీసులు బలగాలు భారీగా మోహరించాయి. తిరుపతిలో శాంతి భద్రతలు కాపాడుకునేందుకు పోలీసులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు టీటీడీ భూమన చేసిన ఆరోపణలను ఖండిస్తూ ఇది పూర్తిగా అసత్యమని ప్రచారాన్ని స్పష్టం చేసింది. నిజంగా అలాంటి ఘటనలు జరిగి ఉంటే ఆయన స్పష్టమైన ఆధారాలు బయటపెట్టాలని డిమాండ్ చేసింది. ఇది చిన్నపాటి మాటల యుద్ధంగా మొదలై వైసీపీ శాంతియుత ర్యాలీకి పిలుపు ఇవ్వడం ద్వారా మరింత తీవ్రంగా మారింది. అయితే తిరుపతి పోలీసులు ఈ ర్యాలీకి అనుమతి ఇవ్వలేదు. ప్రజా సంఖ్య గల ప్రాంతాల్లో ఉద్రిక్తతను నివారించేందుకు తీసుకున్న ఈ నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించారు. భూమనకు పోలీసు అధికారులు కొన్ని నిబంధనలు విధించారు. ర్యాలీగా కాకుండా కేవలం ఆయన గన్మెన్లతోనే గోశాల పరిశీలన చేయాలని ఆదేశాలను జారీ చేశారు. ఈ ఘటనతో తిరుపతి రాజకీయం వేడెక్కింది. టీటీడీకి వ్యతిరేకంగా ఆరోపణలు చేస్తూ వైసీపీ డ్యామేజింగ్ క్యాంపెయిన్ మొదలుపెట్టగా టీడీపీ సమర్థకులు దీన్ని కుట్రగా అభివర్ణిస్తున్నారు. చివరకు ఈ వివాదం ఏ మేరకు రాజకీయ ప్రభావం చూపిస్తుందో చూడాలి. మరి మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.